హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ కాకతీయుల రాజ్యకాలంలో పరిపాలించిన ఏకైక మహిళ రుద్రమదేవి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ విధంగా ఉండొచ్చు. ఓకే, ఆంధ్రదేశంలో రాజ్యాధికారం చేపట్టిన తొలి మహిళ ఎవరు? ఆంధ్రదేశంలో రాజ్యాధికారం చేపట్టిన తొలి మహిళ రుద్రమదేవి. ఈమె పరిపాలనా కాలం 1262 నుంచి 1289. ఓకే, రుద్రమదేవి యొక్క బిరుదులు ఏంటి? రుద్ర మహారాజు, రాయగజ కేసరి. ఓకే, రుద్ర మహారాజు, రాయగజ కేసరి. ఈమె యొక్క శాసనాలు, రుద్రమదేవి పరిపాలనా కాలంలో వేయించిన శాసనాలు ఏంటి అన్నప్పుడు బీదరకోట శాసనం, మల్కాపుర శాసనం, చందుపట్ల శాసనం. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. బీదరకోట శాసనం, మల్కాపుర శాసనం, చందుపట్ల శాసనం. రుద్రమదేవి గురువు ఎవరన్నప్పుడు విశ్వేశ్వర శంభుడు. ఓకే, రుద్రమదేవి గురువు విశ్వేశ్వర శంభుడు. నెక్స్ట్, ఇతడికి మందడ గ్రామం రుద్రమదేవి దానంగా చేసింది. ఓకే, రుద్రమదేవి ఎవరికి మందడ గ్రామాన్ని దానం చేసింది? విశ్వేశ్వర శంభుడికి. ఓకే, గుర్తుపెట్టుకోండి, విశ్వేశ్వర శంభుడికి. రుద్రమదేవి సేనాని లేదా మహాప్రధాని ఎవరు అన్నప్పుడు అన్నల దేవుడు. రుద్రమదేవి సేనాని లేదా మహాప్రధాని ఎవరన్నప్పుడు అన్నల దేవుడు. కాయస్థ అంబదేవుని చేతిలో రుద్రమదేవి హతమార్చబడినట్లు తెలిపే శాసనం ఏంటి అన్నప్పుడు చందుపట్ల శాసనం లేదా అత్తిరాల శాసనం. ఓకే, చందుపట్ల శాసనం ఏం తెలియజేస్తుందంటే రుద్రమదేవి హతమార్చబడింది. ఎవరి చేతిలో? కాయస్థ అంబదేవుని చేతిలో హతమార్చబడింది తెలిపే శాసనం చందుపట్ల లేదా అత్తిరాల శాసనం. ఓకే, నెక్స్ట్, ఈమె కాలంలో ఇటలీ దేశస్థుడు మార్కోపోలో కాకతీయ రాజ్యాన్ని దర్శించాడు. ఎవరి కాలంలో మార్కోపోలో కాకతీయ రాజ్యాన్ని దర్శించాడు అన్నప్పుడు ఎవరి కాలంలో? రుద్రమదేవి కాలంలో దర్శించాడు. ఓకే, ఇవి గుర్తుపెట్టుకోండి. ఆంధ్రదేశంలో రాజ్యాధికారం చేపట్టిన తొలి మహిళ రుద్రమదేవి. ఈమె బిరుదులు రుద్ర మహారాజు, రాయగజ కేసరి. శాసనాలు బీదరకోట శాసనం, మల్కాపుర శాసనం, చందుపట్ల శాసనం. రుద్రమదేవి గురువు విశ్వేశ్వర శంభుడు. ఓకే, రుద్రమదేవి సేనాని మహాప్రధాని ఎవరు? అన్నల దేవుడు. కాయస్థ అంబదేవుని చేతిలో రుద్రమదేవి హతమార్చబడినట్లు తెలిపే శాసనం చందుపట్ల అత్తిరాల శాసనం. ఎవరి కాలంలో మార్కోపోలో కాకతీయ రాజ్యాన్ని దర్శించాడు? రుద్రమదేవి కాలంలో. ఆయన పేరు మార్కోపోలో. ఓకే.